అందరికీ నమస్కారం. ఈ మే నెలలో కుంభరాశి వాళ్ళ ఫలితాలు ఎలా ఉన్నాయో చూసుకుందాం. ధనిష్ట మూడు నాలుగు పాదాలు కానీ, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఇవన్నీ కలిసి మనకి కుంభరాశి అనుకున్నాం కదా. ఈ కుంభరాశి వాళ్ళకి ఎప్పుడు కూడా చాలా విజయవంతంగా ఉంది సంవత్సరం అంతా కూడా. మంచిగా కష్టపడి పని చేసుకునేటువంటి వ్యవహారము, ఆ వచ్చిన సొమ్ముని లగ్జరీగా కట్టుబెట్టుకునేటువంటి వ్యవహారము ఈ సంవత్సరం అంతా బ్రహ్మాండంగా ఉంది. ఈ మే నెలలో గ్రహ సంచారంలో దాదాపు సిక్స్టీ పర్సెంట్ వరకు మంచి అనుకూలమైన విషయాలే ఉన్నాయి. కాకపోతే కొన్ని అగ్రిమెంట్స్ చేసేటప్పుడు కానీ, కొన్ని ఒప్పందాలు కుదుర్చుకునేటప్పుడు, అప్పులు చేసేటప్పుడు కొద్దిగా సంయమనం పాటించి చూసుకోవాలి. ఎందుకంటే అనవసరమైనవి దానికి అగ్రిమెంట్స్ కుదుర్చుకోవడం కానీ, ఒప్పందాలు కుదుర్చుకోవడం కానీ, అప్పులు చేయటం వల్ల కానీ కొంత ఇబ్బంది పడేటువంటి ఈ మాసంలో సూచనప్రాయంగా చెప్పవలసి ఉంటుంది. కాబట్టి ఉద్యోగంలో కూడా మంచి కొత్త కొత్త రకమైన బాధ్యతలు మీకు అప్పచెప్పడం జరుగుతుంది. కొన్ని ప్రయాణాలు కూడా తప్పకపోతాయి. అలాగే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, మనం ఏదైనా ప్రయాణాలు చేసేటప్పుడు కూడా ఇది నీడ్ బేస్డ్గా చూసుకుని ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీలో ఈ ప్రయాణం మనకి ఎంతవరకు అవసరం అనేది చూసుకుని సరైన నిర్ణయం తీసుకుంటే ఆ ప్రయాణం యొక్క ఫలితాలు అద్భుతంగా ఉంటాయని చెప్పడానికి వీలవుతుంది. అట్లాగే మనం ఏదన్నా ఒక పని చేపట్టినప్పుడు పూర్తిగా అందులోని లాభ నష్టాలను బేరీజ్ వేసుకుని ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకొని పెట్టుబడి పెట్టడం అనేది చాలా అవసరం. ఎవరో చెప్పారనో ఎవరో సలహా ఇచ్చారనో పెట్టుబడి పెట్టకుండా మన విజ్ఞతతో మనకి ఈ సంవత్సరం ఈ మాసంలో మనస్సు సక్రమంగానే పనిచేసే అవకాశం ఉంది కాబట్టి డోలాయమానం ఏమీ ఉండదు. కాబట్టి మీ కెరియర్ పరంగా కానీ, మీ పెట్టుబడి విషయంలో కానీ మీ మనస్సాక్షికి పూర్తిగా ఏది తోస్తే మీ మనస్సాక్షి చెప్పినట్టు పెడితే మీకు అది కలిసి వచ్చేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది.
అలాగే ఉద్యోగ వ్యాపారంలో కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉండేటువంటి అవకాశం కూడా ఉంది. కార్యాలయంలో ఉన్నటువంటి ఇతర కొలీగ్స్ వల్ల కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉన్నప్పటికీ ఉన్నప్పటికీ అది ఆర్థికంగా ఏమీ ఇబ్బంది పెట్టదు. కొద్దిగా చిన్న మాట పట్టింపులు రావటం కానీ, వాగ్వివాదాలు రావటం కానీ, ఎవరైనా మనకి ఇబ్బందికరంగా మానసికంగా బాధ పెడతారేమో అనే చుట్టూ ఆలోచన తప్పితే మీకు భౌతికంగా కానీ ఆర్థికంగా కానీ దానివల్ల ఇబ్బంది లేదు. ఈ మానసిక ఈ చికాకు, అశాంతి ఏంట్రా ఇలా జరిగిందనేటువంటి ఇదైతే సూచన మాత్రంగా చెప్పవచ్చు. మీరు ఎప్పుడైతే విద్యార్థులు ఎవరైతే ఉంటారో విద్యార్థుల విషయానికి వస్తే నెల ప్రారంభంలో కొంచెం కష్టంగా ఉన్నప్పటికీ ఏమిటిది అనుకున్నది సాధించలేకుండా అనుకున్నన్ని మార్కులు రావట్లేదు అనుకున్నప్పటికీ కూడా తర్వాత మీ విద్యకి కనుక సరైన సమయం కేటాయించి కష్టపడి చేయటం వల్ల చుట్టుపక్కల ఉన్నటువంటి ఆటంకాలను మనం డైవర్ట్ చేసేవి ఏవైతే వాటిని తొలగించుకోవటం వల్ల ఈ పాత నిరాశ నుంచి కొద్దిగా వైదొలిగి ముందుకు ఎప్పుడైతే విద్యార్థులు వెళ్ళగలుగుతారో అప్పుడు ఖచ్చితంగా అంటే దాదాపుగా మే నెల పదో తారీఖు తర్వాత ఏమిటంటే మీకు ఆ చదువు పట్ల ఒక రకమైన శ్రద్ధ, ఒక పట్టుదల, ఒక ఉత్సాహం కలిగి క్రమంగా నెలాఖరికి వచ్చేసరికి ఏంటంటే విజయాన్ని సాధించే స్థాయికి మీ ఎడ్యుకేషన్ అనేది డెవలప్ అవుతుంది. మీకు పట్టుదల పెరుగుతుంది. మంచిగా విద్యార్థులు మంచి ఫలితాలను నెలాఖరులో సాధిస్తారని మాత్రం మనం ఘంటాపదంగా చెప్పచ్చు. ఇకపోతే ఏంటంటే ఇతర కుటుంబ విషయాలు, గృహస్థాశ్రమ సంబంధించి విషయాలు వచ్చినప్పుడు అంటే ఈ గృహ సంబంధంగా కొంచెం మిశ్రమ ఫలితాలే ఉంటాయి. మాసం యొక్క ప్రారంభంలో అంటే నెల స్టార్టింగ్లో ఈ ఫ్యామిలీ మెంబర్స్ మధ్య చిన్న చిన్న వివాదాలు, వాదనలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే ఆర్థిక పరంగా కూడా ఈ కుంభరాశి వారికి నెల ప్రారంభంలో చాలా అనుకూలమైన ఫలితాలనే ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే ఏంటంటే విద్యార్థులకి ప్రారంభం నుంచి తర్వాత పికప్ అయ్యి బ్రహ్మాండంగా వస్తారు. ఆర్థిక పరంగానేమో వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. అట్లాగే నెల మొత్తంలో కూడా ప్రభుత్వం ద్వారా అంటే మనకి గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి ఏవైతే లాభాలు రావాలో అవన్నీ సక్రమంగా అనుకూలంగానే వస్తాయి. అట్లాగే మీకు ఉండేటువంటి ధైర్యం కానీ మీకు ఉండేటువంటి పట్టుదల అంటే ఏంటంటే కొంచెం వ్యాపారంలో రిస్క్ తీసుకోవటం ద్వారా అయినప్పటికీ కూడా ఆర్థిక ప్రయోజనాలు పొందొచ్చు. అంటే మనం పెట్టుబడి పెట్టుబడిలో ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకుని కొంచెం డేర్ చేసి కనుక మనం సరైన పెట్టుబడి పెడితే మంచి కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా చూసుకుంటే కొంచెం మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ ఏ ఇబ్బందులు లేవనే చెప్పచ్చు. మాస ప్రారంభంలో ఆరోగ్యాన్ని స్టేబుల్గా ఉంచుకోవడానికి తాపత్రయపడాలి. దానికోసం కొంత క్రమశిక్షణతో కూడిన ఆహారాన్ని తీసుకోవటం, క్రమశిక్షణ కొలచిన జీవితాన్ని గడపటం మనకి ఆరోగ్య సమస్యల నుంచి మనకి బయటేస్తుంది. ఇక మాసం చివరికి వచ్చేసరికి ఏమవుతుందంటే మీరు అనుకున్నటువంటి ప్రయత్నాలన్నీ ఫలించి ఒక ఆధ్యాత్మికంగా ఒక క్షేత్ర దర్శనాన్ని చేయటము, ఒక స్వామి అనుగ్రహాన్ని కూడా పొందటము, ఈ ముందు పదో తారీఖు లోపల జరిగిన అపజయాల నుంచి బయటకు వచ్చి విజయాన్ని సాధించటము, మీ స్వయం కృషితో పట్టుదలతో క్రమేపీ విజయాన్ని సాధిస్తూ ఒక స్థిరత్వాన్ని పొందేటువంటి అవకాశం కూడా మీకు కలుగుతుంది. అలాగే పూర్వం నుంచి ఏమైనా దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు ఉన్నా, ఆర్థిక ఇబ్బందులున్నా ఈ నెల పూర్వార్ధం అయిపోయిన తర్వాత మీరు బ్రహ్మాండంగా స్టేబుల్ అయ్యి వృద్ధిలోకి వచ్చేటువంటి అవకాశం చాలా స్పష్టంగా ఉంటుంది. కనుక ఓవరాల్గా చూసుకుంటే ఈ రాశి వాళ్ళకి మే నెలంతా కూడా పూర్వార్ధంలో కొంచెంగా ఇబ్బంది పెట్టినప్పటికీ పదో తారీఖు తర్వాత ఏంటంటే బ్రహ్మాండంగా కలిసి వచ్చి స్థిరపడేటువంటి అవకాశం ఉందనేది మటుకు చాలా స్పష్టంగా చెప్పచ్చు. ఇది ఈ రాశి వాళ్ళ ముఖ్యమైనటువంటి సూచనలు, ఫలితాలు. ధన్యవాదాలు.